సార్వత్రిక ఎన్నికలు సమీపించిన ప్రస్తుత పరిస్థితుల్లో ప్రతిపక్ష తెలుగుదేశం పార్టీలో చోటు చేసుకుంటున్న పరిణామాలు ఆ పార్టీకి మింగుడు పడట్లేదు. తాజాగా Vijayawada TDP యువ నాయకురాలు Kesineni Swetha పార్టీకి రాజీనామా చేశారు. TDP ప్రాథమిక సభ్యత్వానికి గుడ్ బై చెప్పారు. Vijayawada మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పదకొండవ డివిజన్ కార్పొరేటర్గా గెలిచిన ఆమె తన పదవికి కూడా రాజీనామా చేశారు. అనంతరం ఆమె విలేకరులతో మాట్లాడారు. రాజీనామా చేయడానికి గల కారణాలను వెల్లడించారు. లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయడానికి తెలుగుదేశం పార్టీలో అభ్యర్థులే లేరని, వాటిపై దృష్టి పెట్టకుండా తమ కుటుంబాన్ని వేధించడానికే చంద్రబాబు నాయుడు, Nara Lokesh అధిక ప్రాధాన్యత ఇచ్చారని విమర్శించారు. సిట్టింగ్ ఎంపీ అయిన తన తండ్రి కేశినేని నానిని అవమానించారని అన్నారు. Vijayawada చుట్టుపక్కల ఉన్న నాలుగు లోక్సభ నియోజకవర్గాల్లో పోటీకి అభ్యర్థులను వెతుక్కోవాల్సిన పరిస్థితి TDPలో ఉందని Kesineni Swetha చెప్పారు. గుంటూరు ఎంపీ గల్లా జయదేవ్ ఈసారి పోటీ చేయట్లేదని తేల్చి చెప్పారామె. రాజమండ్రి, ఏలూరు, నరసరావుపేట లోక్సభ స్థానాలకు అభ్యర్థులే లేరని వివరించారు. ఇవన్నీ వదిలేసి Vijayawada స్థానంలో సిట్టింగ్ ఎంపీగా ఉన్న కేశినేని నానిని ఎందుకు ఇబ్బందులకు గురి చేస్తున్నారని శ్వేత ప్రశ్నించారు. సంవత్సర కాలంగా చంద్రబాబు గాని, Nara Lokesh గాని తమ కుటుంబానికి ఎలాంటి ప్రాధాన్యత ఇవ్వట్లేదని, ఏ ఒక్క పార్టీ కార్యక్రమానికి పిలవకుండా అవమానించారని ఆవేదన వ్యక్తం చేశారు. తిరువూరు సభ నిర్వహణ విషయంలో Kesineni Nani ఎందుకు జోక్యం చేసుకుంటున్నాడంటూ స్వయంగా Nara Lokesh ప్రశ్నించాడని, ఒక సిట్టింగ్ ఎంపీకి ఇచ్చే మర్యాద ఇదేనా అంటూ నిలదీశారు. తమ భవిష్యత్ కార్యాచరణ ప్రణాళిక ఏమిటనేది తమ అభిమానులు, అనుచరులతో కలిసి నిర్ణయం తీసుకుంటానని శ్వేత తెలిపారు.